ఇంకో వార్త కూడా మనం చూసుకోవాల్సిన సందర్భం ఉంటుంది. ఇంకోటి కూడా ఇచ్చిండ్రు, విద్యాశాఖ సమూల ప్రక్షాళన చేయాలి, అందరి సూచనలతో నూతన విధానం రూపొందిస్తాం, కొత్తగూడెంలో new university of of earth and science ఏర్పాటు చేస్తాం, ఏప్రిల్ ఒకటి నుంచి పన్నెండు ఆ పన్నెండు విడతలుగా ఫీజు బకాయిలు చెల్లింపు చెల్లింపులు చేస్తామని చెప్పేసి ఆ ముఖ్యమంత్రి గారు అంటారు. ఇక వేరే గొప్ప ఆంధ్రజ్యోతిలో కూడా అదే ఇచ్చారు, ఆంధ్రజ్యోతిలో కూడా అదే వార్త ఇచ్చిండ్రు. ఇది దీని గురించి ఆలోచించాల్సిన సందర్భం ఉంటుంది. ఏంటంటే విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేద్దాం, ప్రమాణాలు పడిపోకుండా ఆందోళన ప్రమాణాలు పడిపోతున్నాయి, ఇది ఆందోళనకరమైన విషయం, ఉపాధ్యాయులతో కొట్లాడే శక్తి నాకు లేదు, వ్యవస్థ బలోపేతానికి సహకరించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సభలో మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇక నా చేత నా చేత కాదు, ఇక్కడ పోతుంది ఏం కథ అనే దానిపైన ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇది ఎక్కడ జరుగుతలేదు అని చెప్పేసి అంటాము. ఎందుకంటే ఇది ప్రతి ఒక్క ప్రజలు ఆలోచించాల్సిన విషయం ఉంటుంది. ఎందుకంటే లేకపోతే రేపు పొద్దుగాల మనమే ప్రజలనే, ఆ తల్లిదండ్రులు ఉన్న మనలనే ద్వేషించేటువంటి ఆ సంప్రదాయాలు ఇక్కడ ఏర్పడతాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కోరుకునేది అంటే ఉచిత విద్య, ఉచిత వైద్యం కావాలని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటారు. ఉచిత వైద్యం వస్తే ఆ ఏ మనం సంపాదించే సంపాదనలో ఎక్కువ మొత్తము ఉచిత వైద్యం అనుకున్న విద్యకే ఖర్చు పెడతాను. అవన్నీ ఉచితంగా ప్రభుత్వాలు అమలు చేస్తే దానివల్ల కుటుంబాలకు ఆసరా ఉంటుంది. రేపు ఏ హాస్పిటల్ పోయినా కూడా ప్రాణం కాపాడాలి, తర్వాత విద్య ద్వారా ఉపాధి అవకాశాలు మెరుగుపడాలి. కాబట్టి ఇదంతా కాస్ట్లీ అయిపోయింది, దీన్ని తగ్గించుకోవాలి, దీన్ని ఉచితంగా చేయాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటారు. కానీ ఈ రోజు ఆ ప్రమాణాలు పడిపోతున్నాయి, ఇక నా వల్ల కాదని చెప్పేసి ముఖ్యమంత్రి గారే అంటా ఉన్నారు. ఎందుకంటే ఇందులో ఇది కావాలి కాబట్టి ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉన్నది, ప్రజలంతా చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు నీ బిడ్డల బాగు కోసం నువ్వు ఆలోచించకపోతే ఎవరు ఆలోచించేటువంటి సందర్భాలు లేవు. ప్రజలు అనేది ఆలోచించాలి అన్న అక్క, మీరు కంపల్సరీ ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ విద్య అనేది ఆ పిల్ల పిల్లగాని యొక్క బిడ్డ యొక్క భవిష్యత్తు నిర్ధారించడానికి అది ఉపయోగపడుతుంది. కానీ అది గాలి కొదిలేసేటువంటి సంప్రదాయాలు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే మన ఊళ్ళలో చూస్తాము, ఎక్కడ చూసినా ఎక్కడ ప్రాంతంలో చూసినా కూడా చిన్న మన నాయకుడు గిది చేస్తాడా, మాకు నాయకుడు గిది చేస్తాడా అని చెప్పేసి వాని కోసం అంగిలు నింపుకునే సందర్భాలు ఏర్పడతా ఉన్నాయి, వాళ్ళ కోసం జెండాలు మోసిన సందర్భాలు ఏర్పడతా ఉన్నాయి. కానీ నీ బిడ్డల బాగు కోసం, నీ బిడ్డలకు రావాల్సిన హక్కుల కోసం మాత్రం నువ్వు ఆ మాట్లాడడంలో మాత్రం వెనకబడతాను, దీనిపైన మాత్రం నువ్వు జాగ్రత్త పడాలని చెప్పేసి TRnijam నుంచి మిమ్మల్ని కోరుకుంటానన్నా. ఎందుకంటే ప్రభుత్వమే అంటా ఉన్నది చూడాలి, విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేద్దాం, అందరం కలిసి పోరాడదాం, ఇది నా ఒక్కని వల్ల అయితలేదు, ఈ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా విద్యా వ్యవస్థ అనేది గాడి తప్పుతా ఉన్నది. ఎందుకంటే గతంలో ఒక ముప్పై సంవత్సరాల క్రితం అన్ని సామాజిక వర్గాల పిల్లలు అదే ఒకటే స్కూళ్ళలో ఒకటే వ్యవస్థలో చదివేది కాబట్టి అక్కడ మంచి విద్యా విద్యను ఆడ అందించే విధంగా ఉంది అక్కడ. ఎందుకంటే ఆడ ప్రశ్నించే తత్వం ఉండే. ఈ రోజు స్కూళ్ళలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వాళ్ళే పోతా ఉన్నారు. ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు పోతా ఉన్నారు, డబ్బులు లేని వాళ్ళే పోతా ఉన్నారు. ఏ కొంచెం మధ్యతరగతి వాళ్ళు కూడా ప్రైవేట్ స్కూళ్ళకే పోవడానికి ఆస్కారం చూపుతారు. ఎందుకంటే దీన్ని ఒకసారి చూసుకున్నాము, దీని గురించి చర్చ జరగాలి. ఎక్కడ ప్రతి ఒక్క దగ్గర ఇదే ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రతిపక్షాలు అదంతా గగ్గోలు పెడతారు. ఏ ప్రతిపక్షం అధికార పక్షం ఇది చేసినా అది చేసినా వాళ్ళు చేసినా వీళ్ళు చేసినా అంటారు తప్ప ఈ విద్యా వ్యవస్థలో ఈ లోపాలు ఉండడానికి కారణం ఏంటో ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇది ఒకసారి చూద్దాము. టీచర్లతో కొట్లాడే శక్తి నాకు లేదు అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే విద్యా వ్యవస్థను, విద్యా మంత్రిని హ్యాండిల్ చేసేటువంటి ఒక పెద్ద వ్యవస్థలో ఉన్నటువంటి నాయకుడే మాట్లాడుతా ఉన్నారు. ఇది ఎంత ప్రక్షాళన చేయాలో ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మన విద్యా విధానం ప్రమాదకరంగా ఉంది, విద్యలో ప్రమాణాలు పడిపోతున్నాయని చెప్పేసి ఆందోళన కలిగించే అంశమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇందుకు ప్రభుత్వం మాత్రమే కాకుండా తెలంగాణ సమాజం కూడా బాధ్యత వహించాలి, బాధ్యత తీసుకోవాలి. విద్యా ప్రమాణాలు పెంచే విషయంలో ప్రణాళికలు మొదలు పెట్టాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. మండలిలో విద్యామంత్రి విద్యామంత్రిగా మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటిలో నేషనల్ అచీవ్మెంట్ సర్వే జరిగింది. ఇందులో మూడో తరగతి ఐదో తరగతి చదివే వారిలో డెబ్బై ఐదు శాతం మంది పిల్లలు కనీస సామర్థ్యం కూడా చూపడం లేదని చెప్పేసి అన్నారు. సబ్జెక్టుల వారీగా దేశంలో తెలంగాణ ముప్పై ఏడవ స్థానంలో ఉందని చెప్పేసి అంటారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల చేరిక సంఖ్య ఆరు ఆరు పాయింట్ యాభై లక్షలు తగ్గిందని చెప్పేసి, తాము అధికారంలోకి వచ్చాక పదివేల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసినాం, అందులో ఇరు ముప్పై ఆరు వేల మంది టీచర్లను బదిలీ చేసినాం. ప్రస్తుతం రాష్ట్రంలోని ఇరవై ఆరు వేల ఒక వంద ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. వీటిలో ఒక్కొక్క విద్యార్థిపై లక్ష ఎనిమిది వేల రూపాయలు ఖర్చు చేస్తాను. రెసిడెన్సీ స్కూల్లో ఉన్నటువంటి ఒక్కొక్క విద్యార్థికి తొంభై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు చేస్తున్నాం. ఇంత ఖర్చు చేస్తున్నా ప్రభుత్వం ఎక్కడ విఫలమైందో చెప్పాలని చెప్పేసి ప్రశ్నించారు. ఎందుకంటే ఇది ఎందుకంటే ఆలోచింపజేయాల్సిన అటువంటి విషయం. ఎందుకంటే ఇంత పెద్ద మొత్తంలో ఖర్చు చేస్తున్నప్పటికీ ఎక్కడ లోపం జరుగుతుందో మీరే ఆలోచన చేయాలని చెప్పేసి అంటారు. ఈ రోజు గవర్నమెంట్ బడులు చెప్పేటువంటి ఉపాధ్యాయులు కూడా మేము భరోసా కల్పిస్తామని చెప్పేసి ఏదో బ్యాగులు పట్టుకొని ఏదో ఆర్భాటంగా స్కూళ్ళకు వచ్చి గంట కొట్టి గంట అయిపోగానే ఇంటికి వెళ్ళిపోతే ఎక్కడికో మన వేరే దూరం ప్రాంతానికి. వాళ్ళ బిడ్డలను ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళలో చదివించుకుంటూ ఈ బిడ్డలను గాలికి వదిలేస్తారని చెప్పేసి అంటారు. ఎందుకంటే మీరు నిజంగా భరోసా ఇచ్చేటువంటి ఉపాధ్యాయులు అయితే, మీరు నిజంగా న్యాయం చేసే వాళ్ళు అయితే వాళ్ళ నమ్మకంగా ఉంచి మీ పిల్లలను ప్రైవేట్ స్కూళ్ళలోకి ఎందుకు పంపిస్తారు? మీరు మీరు క్వాలిఫైడ్ టీచర్స్ కదా, మీరు వేల వేల లక్షల జీతాలు తీసుకుంటున్నారు కదా, మరి మీరు ఎందుకు దాని బాధ్యత తీసుకోలేకపోతారు? దీనిపైన తల్లిదండ్రులు నిలదీయాల్సిన అవసరం ప్రతి దగ్గర ప్రతి ప్రాంతంలో ఉన్న ఒక తల్లిదండ్రులే కాదు ప్రతి పౌరులు నిలదీయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే విద్యా ప్రమాణాలు పడిపోతే మనం చేసేది ఏం లేదు. ఇప్పుడు ఉద్యోగం ఉపాధి అవకాశాలు మెరుగుపడాలన్నా, ఉపాధి అవకాశాలు కల్పించాలన్నా విద్యలో ప్రమాణాలు పాటించాల్సిన సందర్భం ఉంటుంది. మనం కొద్ది సంవత్సరాల నుంచి చూస్తూ ఉంటే ప్రతిరోజు విద్యా ప్రమాణాలు పడిపోతా ఉన్నాయి, ఉపాధి అవకాశాలు తగ్గిపోతా ఉన్నాయి. ఎక్కడ ఏ కాగితాలకు పరిమితం అవుతాం తప్ప ఉపాధికి మాత్రం అనుకూలంగా లేనటువంటి విద్యను అభ్యసిస్తాను. అసలు క్వాలిఫై అయితే మినిమం జ్ఞానం కూడా లేకుండా పోతా ఉన్నది. కాబట్టి ఇప్పుడు ప్రక్షాళన చేయాల్సిన అవసరం. మీ పిల్లలను కూడా కంపల్సరీగా ఆ గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించాలి. ఒక చట్టం కూడా తేవాలి సార్. మీరు అంటారు ఒక్కొక్క పిల్లగానికి లక్ష ఎనిమిది వేల రూపాయలు ఖర్చు చేస్తాను, ఆ గురుకులాలకు సంబంధించిన తొంభై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు చేస్తాను, ఇంత పెద్ద మొత్తంలో ఖర్చు చేస్తాను పిల్లల మీద పెడుతున్నప్పుడు మీ పిల్లలకు కూడా ఆ భరోసా ఇచ్చేటువంటి దాంట్లో ఎందుకు చేస్తలేదు? లేకపోతే అదే పిల్లలకి ఇచ్చినటువంటి డబ్బులను ఆ పిల్లల ఖాతాలు అయితే వాళ్ళు ఇష్టం ఉన్న చదువు ఇష్టం ఉన్న కాడ వాళ్ళు చదువుకొని వాళ్ళు ప్రయోజకులు అవుతారు. ఎందుకంటే ఇక్కడ ప్రమాణాలు పాటించి మీరు వాళ్ళతో పోరాడే శక్తి మీ దగ్గర లేదన్న అనే సందర్భం మీ దగ్గర ఉన్నప్పుడు అంతంత పెద్ద మొత్తంలో ఖర్చు పెడతారు. వాళ్ళ విద్యకు ఎంత మొత్తం అయితే మీరు ఖర్చు పెడతారో అంత మొత్తం డబ్బులను వాళ్ళకి అందిస్తే వాళ్ళకు నచ్చిన స్కూళ్ళలో చదువుకుంటారు. లేదు అంటే మీరు అంటారు ఇప్పటికి చెప్పిండ్రు పదివేల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసినాం, ముప్పై ఆరు వేల మందిని టీచర్లను బదిలీ చేసినాం, ఇంత పెద్ద ప్రక్షాళన చేసినప్పటికీ ఇది సాధించ ఇంత పెద్ద ఎందుకు చేస్తారు, ఇంత పెద్ద డబ్బులు ఎందుకు ఖర్చు పెడతారు? ఈ ప్రమాణాలు పాటించకుండా కనీసం లేకపోవడం వల్ల కనీసం రోడ్డు నాణ్యత లేదని చెప్పేసి కాంట్రాక్టర్ బదనాలు చేసింది, ఆయన బిల్లు లేకుండా సందర్భాలు ఉంటాయి, కొంతమంది బ్లాక్ లిస్ట్ పెట్టే సందర్భాలు ఉంటాయి. దీనిపైన ఒక చట్టం కూడా తేవాల్సిన సందర్భం ఉంటుంది. మీ పిల్లలు మీరు ఏవైతే ఉద్యోగస్తులు గవర్నమెంట్ నుంచి ఆ జీతాలు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలను గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదివించాలని చెప్పేసి ఒక చట్టం తేవాల్సి. లేని పక్షంలో మాత్రం మీరు ఈ పిల్లలకు ఏదైతే డబ్బులు కేటాయిస్తామని చెప్పేసి అంటారో అంతే మొత్తం డబ్బులు వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏ ఎక్కడ చదువుకోవాలో అక్కడ చదువుకొని వాళ్ళు ప్రయోజకులు అవుతారు కదా సార్. దీనిపైన దృష్టి పెట్టాలి. ప్రతిరోజు ప్రతి ఒక్క పౌరుడు కానీ ప్రతి ఒక్క తల్లిదండ్రులు కానీ దీని మీద దృష్టి పెట్టండి సార్. మీరు దీని మీద దృష్టి పెట్టండి అన్న. ఎందుకంటే మీ నాయకుడు అది చేసి నీ ఏ నాయకుడు పెట్టేది ఏం లేదు. నీ బిడ్డలు బాగుపడితే, నీ కుటుంబం బాగుపడితే వాళ్ళు ప్రయోజకులు అయితే రేపు మీరంతా ఆర్థికంగా నిలదొక్కుగలుగుతారు, సమాజంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. ఎన్ని రోజులు మా నాయకుడు ఇది చేసిండు, మా నాయకుడు ఇది చేస్తాడు, మా నాయకుడు ఇది చేసిండు అని చెప్పేసి కొట్లాట తన్నుట్లో పోతారు తప్ప ఏం లేదు. ఒకసారి ఎమ్మెల్యే అయిన వ్యక్తి వాళ్ళ పిల్లలు తీసుకుపోయి ఎక్కడో అమెరికా, కాలిఫోర్నియా, ఇక్కడ ఇతర దేశాల్లో చదివిస్తా ఉంటే నీ బిడ్డలేమో నా బిడ్డకు ఒక సీట్ ఇవ్వండి, నా బిడ్డకి ఇక్కడ దూరైనా అని చెప్పి వాళ్ళ చుట్టూ తిరుగుతాయన్న సందర్భాలు ఏర్పడతాయి. ఇంత పెద్ద వాళ్ళు ఖర్చు పెట్టేటప్పుడు మీరు ఏ విధంగా ప్రమాణాలు పాటించలేకుంటుంటారు? ఆ టీచర్ నిలదీయండి.
ఎందుకు నిలదీయలేకపోతారో ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రజలను డిమాండ్ చేస్తున్నా. ఎందుకే ఓట్లేస్తారు, సిగ్గు మనం సిగ్గుపోతాను. అందరు అంటారు, అరే ఏంద్రా బాబు నీ బిడ్డల బతుకులు మార్చుకోకుండా ఎవరెవరికో మీరు ఒత్తాసు పలుకుతా ఉన్నారు, నీ బిడ్డల బాగు కోసం గవర్నమెంట్ ఇంత మొత్తంలో ఖర్చు చేస్తుంది, మరి నీకు రావాల్సినటువంటి దానికి ఎందుకు చేయలేకపోతారని చెప్పేసి. కనీసం రేషన్ కార్డు లేకపోతే ధర్నాలు చేసేటువంటి సందర్భాలు ఉంటాయి. నెలకు ఒక్కొక్క ఇంటికి ఆరు కేజీల బియ్యానికి నాకు ఆరు కేజీల బియ్యం వస్తలేవు అని చెప్పేసి అంటారు. యావరేజ్ గా గవర్నమెంట్ ఇచ్చేది ముప్పై ముప్పై వేసుకున్నా కూడా నూట యాభై రూపాయలు, ఆరు మూల పద్దెనిమిది రెండు వందల రూపాయలు ఖర్చు చేసేదానికి నాకు రేషన్ కార్డు రాలేదని చెప్పేసి అంటారు. ఒక సంవత్సరం మొత్తంలో నీ పిల్లగానికి లక్ష ఎనభై వేల రూపాయలు ఖర్చు చేస్తా అంటే నువ్వెందుకు ప్రశ్నించలేకపోతున్నావు అనేది సిగ్గు తెచ్చుకోవాలన్నా జనాలు కూడా. ఎందుకు జనాలు సిగ్గు తెచ్చుకోవాల్సిన సందర్భం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వాలు ఇంత పెద్ద గొప్పలు చెప్తా ఉంటే నీ బిడ్డల బతుకులు బాగా కాక నువ్వు ఎక్కడికో ప్రైవేట్ స్కూళ్ళలో తీసుకొని పోయి నువ్వు చిందర వందరం అయిపోయి నీకు వచ్చినటువంటి ఆదాయాన్ని మొత్తానికి ఆ ప్రైవేట్ స్కూళ్ళకి వెచ్చిస్తాను, కనీసం ఇంత పెద్ద మొత్తం నా నా పిల్లల కోసం గవర్నమెంట్ ఖర్చు పెడుతుందని చెప్పేసి ఇంత పెద్ద బాయ్ బాటంగా చెప్తా ఉన్నది, చట్టసభలో చెప్తా ఉన్నది, మీరు ఎందుకు వాళ్ళకు ఒక కరెక్ట్ గా ఇంప్లిమెంటేషన్ చేయలేకపోతారని చెప్పేసి అటువంటి టీచర్ నిలదీయాల్సిన సందర్భాలు మీ పైన ఎంతైనా ఉన్నది. నిజంగా మీ పిల్లలే లేకపోతే ఈ పిల్లల మీద ఎంత పెద్ద ఖర్చు లేకపోతే భారం ఎందుకు పడుతుంది ప్రభుత్వమేనా? ఇది మీ పన్నుల రూపంలో వాళ్ళకి ఇస్తాను కదా జీతాలు, మీరు కట్టేటువంటి పన్నులే కదా, దానిపైన ఇప్పటికైనా దృష్టి పెట్టాల్సిన అవసరం మీ పైన ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ప్రజలను డిమాండ్ చేస్తున్నా. సిగ్గు తెచ్చుకోవాలి మనం. ఎందుకంటే నీ బిడ్డలకి ఇంత ఇంత పెద్ద డబ్బులు పెడతా అంటే నువ్వు ఇరవై వేల ముప్పై వేలు ప్రైవేట్ స్కూల్లో పంపించుకొని నానా ఇబ్బందులు పడతాను, కానీ ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు పెడుతున్నప్పుడు మరి ఆ స్కూల్ అట్మాస్ఫియర్ ఏ విధంగా ఉండాలి, మీకు నీకు కావాల్సినటువంటి ఏమేమి ఉండాలని చెప్పేసి ఎందుకు పోరాటం చేయలేకపోతారో ఆలోచన చేయాలి అని చెప్పేసి TRnijam నుంచి నేను ప్రజలని డిమాండ్ చేస్తున్నా, ప్రభుత్వాన్ని కాదు ప్రజలని. సిగ్గు తెచ్చుకోవాలి ప్రజలారా. ఇప్పటికైనా ఇంత మొత్తం డబ్బులు ఖర్చు పెడతాను, నీ బిడ్డలను ఎందుకు ప్రయోజకులు కాలేకపోతారు, ఎందుకు నాణ్యమైన విద్య అందలేకపోతారో దానిపైన దృష్టి పెట్టాలి. నీ బిడ్డను ఎక్కడికో ఇంటర్మీడియట్ డిగ్రీ ఉన్నటువంటి వాళ్ళని పిల్లల దగ్గరకు పంపించుకుంటూ లక్షలలో కడతా ఉన్నా, నీకు లక్ష లక్షల ప్రభుత్వాలు ఇస్తాంటే కూడా నువ్వు ఎందుకు తోడలేకపోతాను, నువ్వు ఎందుకు న్యాయం చేయలేకపోతావు, రేషన్ కార్డు కోసం కొట్లాడే నువ్వు నీ బిడ్డ బతుకుల కోసం ఎందుకు కొట్లాడలేకపోతాను ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి మిమ్మల్ని నిలదీస్తామన్నా, సిగ్గు తెచ్చుకుందామని ఇప్పటికైనా. నైపుణ్య కొరతను అధిగమించేందుకే సమాజంలో అవసరాలకు తగ్గట్టుగా విద్యార్థుల నైపుణ్యం కొరవడిందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. దీనిని అధిగమించేందుకే యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలిపారు. యంగ్ ఇండియా స్టోర్స్ యూనివర్సిటీ సంబంధించి త్వరలోనే విధి విధానం రూపొందిస్తామని చెప్పేసి విద్యా వ్యవస్థపై సూచనలు ఇవ్వాలని చెప్పేసి మండలి సభ్యుల పక్షాన సీఎం కోరిండు. దీన్ని ప్రక్షాళన చేస్తామని చెప్పేసి పాలసీ ముసాయిదా రూపొందించి ప్రజలలో చర్చలకు పెడదామని చెప్పేసి అన్నారు. రోజు నిర్ణయం ఈ రోజు నిర్ణయం తీసుకోకపోతే ఇక ఎప్పుడు నిర్ణయం తీసుకోలేమని చెప్పేసి ఆ అంటా ఉన్నారు. ఈ విద్యను భవిష్యత్తులో విద్యాశాఖకు తన వద్దే పెట్టుకొని పేదలకు నాణ్యమైన విద్య అందించేందుకు కృషి చేస్తానని చెప్పేసి ప్రకటించారు. ఉపాధ్యాయులతో కొట్లాడే శక్తి తనకు లేదని, వారు కూడా విద్యా వ్యవస్థ బలోపేతానికి సహకరించాలని చెప్పేసి కోరారు. త్వరలోనే కొత్తగూడెం మైనింగ్ మైనింగ్ విద్యా విశ్వవిద్యాలయంలో ఏర్పాటును ఆ చేస్తామని చెప్పి ప్రకటించారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పేరు విషయంలో ఎమ్మెల్సీ కవిత పొరపడతారని చెప్పేసి, దానికి ఏదో ఏ పేరు లేదు కాబట్టి దానికి ఆ రా మన దానికి సంబంధించినటువంటి జైపాల్ రెడ్డి పేరు పెట్టినామని చెప్పేసి అంటా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఎవరి పేరు పెట్టుకున్నా మాకు సంబంధం లేదు. కానీ ఈ రోజు మాత్రం ప్రజలు ఏం కోరుకుంటారంటే మా బిడ్డల బతుకులు మార్చండి, మీరు ఇన్ని డబ్బులు పెడతారంటారు కాబట్టి ఇంత భయం మార్చండి. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి హోదాలో ఒక విద్యా వ్యవస్థ లీడ్ చేసిన వ్యవస్థలో నేను వాళ్ళతో కొట్లాడలేకపోతున్నా, మీరు మాకు నా పక్షాన పోరాడని చెప్పేసి మీకు విన్నవించుకుంటాండే. ఈ ప్రజలు దీన్ని గమనించాలి. ఏదేదో పెట్టుకొని మా నాయకునికి మంత్రి పదవి రాలేదు, మా నాయకుడు ఎమ్మెల్యే గెలవలేదు, మా నాయకుడు ఇది కాలేదు అది కాలేదు అని చెప్పేసి మీ జీవితాన్ని నాశనం తీసుకోకూడదు. ఇప్పటికైనా కూడా నీ బిడ్డల బతుకుల కోసమే మాట్లాడిన ముఖ్యమంత్రి గారు మరి మీ బిడ్డల బతుకు కోసమే ప్రక్షాళన చేస్తానని చెప్పేసి అంటాను. ఇప్పుడు మారకపోతే మారమని చెప్పేసి అంటారు. తెలంగాణ ఉద్యమంలో ఏం జరుగుతుందో తెలియదు, కానీ ఊరు ఊర్లన్నా ఏకం చేసుకొని నిద్రాహారాలు మారి మొత్తం రోడ్లను స్తంభించేసేసినటువంటి మీరు ఈ రోజు నీ బిడ్డల బతుకు కోసం విద్యా వ్యవస్థ ప్రమాణాలు మెరుగుపడడం కోసం మీరు పోరాటం చేయకపోతే, మీరు రోడ్లు ఎక్కకపోతే, మీరు కొట్లాడకపోతే ఇక మీ మీ పక్షాన పోరేటటువంటి నాయకుడు ఎవరు ఉండడు, మీకు పిల్లలకు న్యాయం జరగదని చెప్పేసి నేను కరాఖండిగా చెప్తాను. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఆ రాజకీయ నాయకులను పక్కకు పెట్టి అంత పెద్ద వ్యవస్థ మాట్లాడి ముఖ్యమంత్రి తోటి మీరు మీ బిడ్డల బతుకులు మార్చుకోవడం కోసం మీరు చేయాలి. ఇక్కడ ఏం కావాలని పిల్లలు మంచిగా చదువుకోవాలి, ఏం కావాలి? ప్రైవేట్ స్కూళ్ళలో అంత అట్మాస్ఫియర్ ఏ విధంగా ఉంటుంది? ఇరవై వేలు ముప్పై వేలు కడితేనే మండల లెవెల్లో చూస్తే ఇరవై వేలు ముప్పై వేలు కడితేనే మంచి అట్మాస్ఫియర్, మంచి స్కూల్ వ్యాన్స్ అన్ని వస్తాయి. కానీ ఇక్కడ నీ బిడ్డకు ఒక్కొక్కరికి లక్ష ఎనిమిది వేల రూపాయలు ఖర్చు చేస్తామని చెప్పేసి అన్నప్పుడు ఎంత పెద్ద అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకోవాలనో ఆలోచన చేసుకుని ఆ విధంగా చేయాలి. ఆ ఆ పరిధిలో మీరు ఆలోచన చేయాలి తప్ప ఇక రాజకీయాలను పక్కన పెట్టండి. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు నీకు ఏం పెట్టేది ఉండదు, నీకు ఏ ఏం వచ్చేదే ఉండదు. ఒక్కొక్కడు రాజకీయ నాయకులు ఏమన్నా తిరిగి ఆస్తులు అమ్ముకొని ఉన్నటువంటి నాయకులు బొచ్చడున్నారు. ఎవరో కొద్ది మంది నాయకులు బాగుపడరు తప్ప ఏ ఒక్కరు బాగుపడలేదు. కానీ మీరు ఈ సమాజాన్ని మార్పు కోరే విషయంలో నీ బిడ్డలను భూమి మీద కన్నవే, నీ బిడ్డలను కన్నవు, వాళ్ళకి మంచి ఆరోగ్యం మంచి విద్యనిచ్చే విధంగా ప్రయత్నాలు చేయాలని చెప్పేసి ఈ ప్రజలను నేను డిమాండ్ చేస్తానా, ఇప్పటికైనా మీ పోరాటం చేయాలని చెప్పేసి అంటాను. ఎందుకంటే విద్యా వ్యవస్థ అనేది ఇక చెడిపోతే ఏముండదు. ఈ రోజు విద్యా విద్యా ప్రమాణాలు పడిపోయి తల్లిదండ్రుల మాట పెడితేవన బట్టి ఆ విద్యా ప్రమాణాలు లేకుండా పిల్లలంతా గంజాయికి అలవాటు బట్టి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసుకుంటారు. ఇప్పటికైనా మేల్కొని మంచి విద్యను అందించే విధంగా వాళ్ళ మంచి భవిష్యత్తు ఏర్పడే విధంగా మీ వంతు సహకారం అందియాలని చెప్పేసి TRnijam నుంచి నేను కోరుకుంటున్నా. ఒకవేళ ప్రభుత్వం అమలు చేయకపోతే మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా ఉండాలి. ఏ నాయకుడితో ఈ ఇప్పుడు ఈ మాట్లాడే రాజకీయ నాయకులు అంతా పిల్లలంతా ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులు పెద్ద పెద్ద నాయకులంతా పిల్లలంతా గవర్నమెంట్ స్కూల్లో చదువుతారా?
వాళ్ళు ఎక్కడో పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళలో, ఒక టెక్నో స్కూళ్ళలో, ఒక పేద ఒక పేద స్కూళ్ళలో చదువుతా ఉంటే నీ పిల్లలేమో ఆ స్కూళ్ళలో చదువుతా మరి ఇంత పెద్ద ఖర్చు పెడతాను అని చెప్పేసి అంటారు. మరి నీ బిడ్డలు ఎక్కడైతే ఉన్నారో నా బిడ్డలకి పంపించండి ఇంత ఖర్చు పెట్టడానికి. నీ పిల్లగాళ్ళకైతే ఏ విధంగా అట్మాస్ఫియర్ క్రియేట్ చేసిరో మా పిల్లలకు కూడా ఆ విధంగా చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క రాజకీయ నాయకులు నిలదీయండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నదా, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో పక్కకు పెట్టి ఏ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా దానికోసం ఆరాటం చేయాలని చెప్పేసి TRnijam నుంచి డిమాండ్ ప్రజలే డిమాండ్ చేస్తారు, ప్రభుత్వాన్ని కాదు. ప్రభుత్వం చెప్తాను ఇంత రాండి ఫైట్ చేయండి, ఫైట్ చేసి నిలదీయండి ఒక్కొక్కరిని, ఇక చచ్చిపోకండి, మీ బిడ్డల పిల్లల బతుకును బాగు చేయడం కోసం ఆరాటపడండి, దీని దీనికోసం మీరు ప్రయత్నం చేయాలని చెప్పేసి TRnijam నుంచి మేము కోరుకుంటాను. ఇక ఎప్పటికీ మీ జీవితాన్ని ఇక మార్చలేడు, ఇక మీరు మీ కర్మ అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మా పన్నుల మీ పన్నుల మీ పన్నులతోటి కట్టేటువంటి డబ్బులు మన పన్నులే. మనం ప్రతి ఏదో వస్తువు సబ్బో గిబ్బో నూనె అది ఇది కొంటాం, దీనివల్ల ట్యాక్సీల వల్ల వాళ్ళకు జీతాలు ఇస్తా ఉన్నారు. కాబట్టి మీ బిడ్డల కోసం బాగు కోసం ఆరాటపడాలని చెప్పేసి TRnijam నుంచి మిమ్మల్ని కోరుకుంటున్నాను.